హాయ్ అందరికీ, welcome back to my channel. So present మేమైతే హుబ్లీకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఒక అగడి తోట అని చెప్పేసి ఒక రిసార్ట్కి అయితే వచ్చాము. ఈ రిసార్ట్ పేరు అగడి తోట, చాలా బాగుంది కదా పేరు. సో మేము మేము అండ్ మా ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్యామిలీస్ కలిసి వచ్చామన్నమాట. మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, ఇక్కడికి ఒకసారి వెళ్ళండి, ఎక్స్పీరియన్స్ బాగుంటుందని చెప్పారు. సో మామూలుగా మనకి సిటీస్లో కొంచెం పాష్గా ఉంటాయి కదా ఈ రిసార్ట్స్ అన్నీ కూడా, బట్ ఇదేంటంటే అచ్చమైన పల్లెటూరి స్టైల్లో ఉంటుందన్నమాట. సో మనకి పల్లెటూరులో దొరికే ఫుడ్ అండ్ ఈవెన్ ఇన్ కర్ణాటకలో కూడా చాలా ప్రదేశాల్లో దొరికేటువంటి ఫుడ్ కానీ అండ్ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఇలాంటివన్నీ కలగలిసిన ఒక రిసార్ట్ అనమాట ఇది. ఎంటర్ అవ్వగానే మనకు ఒక welcome drink and fruit salad ఇచ్చారు. సో స్టా అండ్ ఫొటోస్ కూడా దిగాం మేము కొంచెం డిఫరెంట్ వేలో, లైక్ ఫ్రూ ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఆకులు వాటితో చేసినటువంటి క్రౌన్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకొని ఇంకా ఫొటోస్ అయితే దిగాము. దాని తర్వాత welcome drink తీసుకొని లోపలికి వెళ్ళంగానే ఇక్కడ షుగర్ కేన్ అనమాట. సో మనకి ఎంత షుగర్ కేన్ జ్యూస్ కావాలన్నా కూడా మనమే మన స్వయంగా తయారు చేసుకోవాలన్నమాట. లైక్ ఇలా మనం చాలా శక్తిని ఉపయోగించి ఆ మెషిన్ ద్వారా మనము షుగర్ కేన్ జ్యూస్ని అయితే తీసుకోవాలి. సో చ చెరుకులు అక్కడ ఉంటాయి, మనకి ఎంత కావాలన్నా మనం ఇలా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకొని ఎంత జ్యూస్ కావాలన్నా తాగొచ్చు అనమాట. సో చాలా టేస్ట్ ఉండే, మాకైతే అసలు చాలా బాగా అనిపించింది. పిల్లలు ఇక్కడ బాగా వెయిట్ వెయిట్ చేస్తున్నారు షుగర్ కేన్ జ్యూస్ కోసము. సో అక్కడ వేరే వాళ్ళు ఎవరో చేసుకున్నారు, వాళ్ళ తర్వాత ఇంకా మా బెటాలియన్ వెళ్ళి ఇంకా మంచిగా అందరికీ ఒక్కొక్క గ్లాస్ వచ్చేట్లు షుగర్ కేన్ జ్యూస్ అయితే చేసుకున్నాము. అందరూ మంచిగా షుగర్ కేన్ జ్యూస్ ఎంజాయ్ చేసుకుని దాని పక్కనే ఇంకా రోప్ గేమ్స్ ఉండే, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్, స్విమ్మింగ్, పిల్లలకైతే రెయిన్ డ్యాన్స్, స్విమ్మింగ్ పూలు ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి మన పల్లెటూర్లలో మంచిగా ఎద్దులు ఉంటాయి కదా, ఎద్దులు ఎద్దుల బండి ఎద్దుల బండి పైన ఊరికే జస్ట్ అలా మనం కూర్చొని ఫొటోస్ లాంటివి దిగొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే ఎద్దులు అంటే మన పల్లెటూరులో దొరికే ఫుడ్ కానీ వ్యవసాయానికి సంబంధించి అండ్ పల్లెటూరులో హౌసెస్ ఎట్లా ఉంటాయి, తర్వాత పల్లెటూరు వాళ్ళు బట్టలు ఎలా ఉంటాయి, వాళ్ళు వేసుకునే వస్త్రధారణ కానీ ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ మన విలేజ్కి సంబంధించినదనమాట. విలేజ్ స్టైల్లో ఉన్న ఒక రిసార్ట్ అనమాట. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో చూడండి. ఎద్దులు అనమాట, చూడండి వాటికి అక్కడ ఫుడ్ వేశారు, తింటున్నాయి. ఇవి రెండు కొంచెం బక్క చిక్కిపోయాయి కానీ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో ఎద్దులు చూస్తుంటే. నాకైతే మాకు కూడా ఊర్లో చిన్నప్పుడు మాకు ప పశువులు ఉండే అనమాట, ఎద్దులు ఆవులన్నీ ఉండేవి. సో ఎద్దుల బండి ఊర్లో చిన్నప్పుడు చూసాను, దాని తర్వాత ఇప్పుడు ఎవ్వరు ఎద్దుల బండి అసలు యూస్ చేయట్లేదు. ఇక్కడ చూడండి పిల్లలు హ్యాపీగా ఎద్దుల బండి పైన నించొని ఫొటోస్ అన్ని దిగుతున్నారు. తర్వాత మేము కూడా ఫొటోస్ దిగాం దీనిపైన. సో జస్ట్ అలా ఉంటుంది అంతే, మనం తోలడానికి అంతా లేదు, మనకు అవన్నీ రాదు కూడా. సో జస్ట్ ఒక విలేజ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడానికి ఇలా పెట్టారనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఇది ఒక పెద్ద స్ట్రీట్ లాగా. సో ఇవన్నీ పల్లెటూరి హౌసెస్, కర్ణాటక స్టైల్లో ఉంటుందన్నమాట అన్నీ కూడా. సో పల్లెటూర్లలో హౌసెస్ ఎట్లా ఉంటాయి, ఇది జస్ట్ ఒక సెట్ లాగా అనమాట. రియల్ హౌసెస్ ఏం కాదు. లోపలికి వెళ్తే ఇంకా అంటే హౌసేనే రియల్గానే ఉంటుంది, బట్ అందులో ఎవరు ఉండరనమాట. మన కోసము, ఇక్కడ వచ్చే వాళ్ళ కోసము వాళ్ళలా ఒక సెట్ లాగా పెట్టారనమాట. ఇక్కడ చూడండి, చాలా మంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు వేసుకున్న బట్టలన్నీ కూడా వాళ్ళ ఓన్ కాదనమాట. ఇక్కడ మనం కొంచెం డబ్బులు ఇస్తే మనకి ఎలాంటి బట్టలు కావాలన్నా వాళ్ళు ఇస్తారనమాట. ఆల్మోస్ట్ మనకి రాజస్థానీ బట్టలు దొరుకుతాయి ఇక్కడ, Hubli style and Lambadi style బట్టలు కూడా దొరుకుతాయి. నేనైతే లంబాడీ స్టైల్ ట్రై చేశాను, నన్ను నేను చూసుకుని నాకే భయం వేసింది, అందుకే నేను అది పెట్టట్లేదు ఇక్కడ. సో ఇక్కడ చూడండి, మా వాళ్ళందరూ లోపలికి వెళ్ళి చెక్ చేసి ఎట్లా ఉందని చేసి ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఫుడ్ కూడా ఒక సెక్షన్ రైట్ సైడ్ అంతా కూడా ఇక్కడ కూర్చొని తింటున్నారు కదా చూడండి. అక్కడ ఇది వచ్చి అడికే తోట అనమాట. అడికే అంటే వక్కలు. సో ఆ వక్కల తోట అనమాట ఇదంతా కూడా. ఇక్కడ చూడండి, మొత్తం వక్క చెట్లు ఇవన్నీ పొడవుగా ఉన్నాయి కదా, కొబ్బరి చెట్లు లాగా, ఇవన్నీ వక్క తోటలు అనమాట. అండ్ ఎంట్రన్స్లో మనకి క్యాష్యూస్ తోట ఉండే కదా అది, ఇవన్నీ వక్కలు అనమాట. సో దీన్ని బాయిల్ చేసి దాన్ని పగలగొట్టి ప్యూర్గా వక్కల్ని తయారు చేస్తారు. సో మా ఫ్రెండ్ వాళ్ళకు ఉందన్నమాట వక్క తోట. సో అక్కడ చూసాను నేను, అందుకని చెప్పి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నా. సో ఇంక ముందరికి వెళ్తే మనకి హార్స్ రైడు, తర్వాత వన్ క్యామెల్ రైడు, ఇంకా అదేంటది జట్కా, జట్కా అంటే అదే కదా జట్కా బండి, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. సో మేము వెళ్ళిన రోజు కూడా చాలా మంది అయితే వచ్చారు. అండ్ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఇది చాలా దూరము యాక్చువల్గా బెంగళూరు నుంచి మేము సిర్సికి వచ్చామన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చాము. సో హుబ్లీ హుబ్లీ సిర్సి, హావేరి ఇలా వీటికన్నిటికీ కూడా ఈ ప్లేస్ కొంచెం దగ్గరగా ఉంటుంది. సో ఇదైతే మాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ చిన్న చిన్న హార్సెస్, పెద్ద చిన్న పిల్లల్లా ఉన్నాయన్నమాట చూడండి. ఇవి హార్స్ రైడ్ కూడా ఉంది అక్కడ. అన్నిటికీ పే చేయాల్సిందే. ఇది క్యామెల్. క్యామెల్ పాపం చాలా వయసు అయిపోయింది దానికి. నాకు చాలా బాధ అనిపించింది, పాపం వయసు అయిపోయి దాని కాళ్ళంతా కూడా చూడండి బక్క చిక్కిపోయాయి. దీనిపైన రైడ్ ఎందుకులే పాపం, డబ్బులు వాళ్ళు డబ్బుల కోసం ఏదైనా చేసేస్తారని నాకు చాలా ఫీల్ అయింది ఈ హా క్యామెల్ కోసం అయితే. ఇంకా మేమైతే వెళ్ళలేదు, పిల్లల్ని జస్ట్ అలా కూర్చోబెట్టి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఇది ఒక